ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, 19వ ఇన్స్టాల్మెంట్ PM కిసాన్ డబ్బులు పడాలంటే రైతులు తప్పనిసరి ఇలా చేయాల్సిందంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి సమ్మాన్ ఏదైతే కిసాన్ యోజన ఉందో, కిసాన్ సమ్మాన్ నిధి యోజన పెద్ద సంఖ్యలో రైతులు ప్రయోజనం పొందుతున్నారు. ప్రతి సంవత్సరం కోట్లాది మంది రైతులు ఈ పథకం కింద పెట్టుబడి సాయాన్ని అయితే పొందుతున్నారు అనమాట. ఇందులో అర్హులైన రైతులకు ప్రతి 4 నెలలకు 2000 చొప్పున ప్రభుత్వం అయితే అందజేస్తుంది. మీరు కూడా ఈ పథకానికి అర్హత కలిగి ఉంటే మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ పథకం సంబంధించి ప్రయోజనానికి సంబంధించి క్రమంలో ఇప్పుడు 19వ విడత PM కిసాన్ డబ్బులు అయితే విడుదల కానున్నాయి. కాబట్టి ముందుగా ఈ విడతకు సంబంధించి లబ్ధి పొందాలా లేదా అనేది తెలుసుకోవడం ముఖ్యం. దీనికోసం పథకంలో అనుబంధించబడిన రైతులు తమ స్టేటస్ తనిఖీ చేసి వారికి 19వ విడత ప్రయోజనం లభిస్తుందో లేదో తెలుసుకోవచ్చు అనమాట. తదుపరి స్లైడ్లోనూ మీరు మీ స్థితిని కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంది. ఇక PM Kisan Samman Nidhi యోజనలో చేరిన రైతులకు ఏడాదికి 6,000 రూపాయలు ఇస్తారు. అయితే eKYC, land verification, Aadhaar link వంటి ఇతర పనులు పూర్తి చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే ప్రయోజనం ఉంటుందన్నమాట. ఈ పనులు పూర్తి చేయకుంటే ఈ రోజు కంప్లీట్ అయితే చేయాల్సి అవుతుంది. తద్వారా ప్రధాని మోడీ పంపించేటువంటి డబ్బులను కూడా పొందుతారనమాట. రైతులు తమ స్థితిని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మొదటి స్టెప్ వచ్చేసి మనకు మీకు 19వ విడత వాయిదా వస్తుందా లేదా అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవడానికి, తెలుసుకోవడానికి లబ్ధిదారులు తమ స్థితిని అయితే తనిఖీ చేసుకోవచ్చు. ఇందులో స్థితి ఏ రకంగా ఉంది, వస్తా రాదంటే PMKisanSammanNidhi.in వెబ్సైట్ని అయితే సందర్శించి ఇక్కడ మీరు అనేక ఆప్షన్లు అయితే చూడవచ్చు. స్టెప్ 2లో వెబ్సైట్లో కనిపించిన ఆప్షన్లో నో your status మీద ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. తర్వాత అప్పుడు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే నమోదు చేయాలి. రైతులు దరఖాస్తు చేసినప్పుడు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉంటుంది కాబట్టి స్టెప్ 3లో దీని తర్వాత మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సినటువంటి క్యాప్చా కోడ్ను కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ గేట్ డీటెయిల్స్ బటన్ అయితే దానిపైన మీరు క్లిక్ చేయాలి. మీరు ఇలా చేసిన వెంటనే మీ స్థితిని మీరు చూస్తారు. మీకు ఈ విడత ప్రయోజనం లభిస్తుందో లేదో మీకు తెలుస్తుంది అనమాట. మొత్తం మీద అయితే PM కిసాన్ సంబంధించి డబ్బులు రావాలంటే ఎలా ఉండాలి, ఎలాంటి మొత్తానికి అయితే ఒక మనకు లేటెస్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలా చెక్ చేసుకొని చూసుకోవాలన్నమాట. రాకపోతే తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.